కొన్ని రోజుల నుంచి సాయంత్రం అయ్యేసరికి విపరీతంగా చలివేయటం వల్ల anamika, అంజలి, అవనిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చలికి ఇబ్బంది పడుతూనే ఇంటి పనులు చేసుకుంటూ పోతున్నారు ఆ ముగ్గురు కోడళ్ళు. ఇక అత్తగారు శారద మాత్రం తమ కోడళ్లలో వచ్చిన మార్పుని చూసి చాలా కోపంగా ఉంటుంది. అలా ఒకరోజు
అమ్మా అవనే, అవనే, నిన్నేనమ్మా పిలుస్తున్నాను, వినిపించట్లేదా? చెవులు పని చేయట్లేదా నీకు?
అవని దుప్పటి కప్పుకొని అక్కడికొస్తుంది.
ఏంటో చెప్పండి అత్తయ్య. ఆ దుప్పటి కప్పుకోవడం ఏంటి? అట్ట నీరస పడిపోవడం ఏంటి నువ్వు? నేను చూస్తుంటే నాకన్నా ముందుగానే ముసల్దానం అయినట్లు అనిపిస్తుంది నాకు. అత్తయ్య, చలి చంపేస్తుంది. మీకు చలి వేయట్లేదా? నాకైతే కష్టంగా ఉంది, గజగజ వణికిపోతున్నాను అత్తయ్య. ఈ వయసులో నువ్వనాల్సిన మాటలేనా అవి? ఇంటి పని సరిగ్గా చేయట్లేదు, కనీసం వంట పని కూడా ఏమి అనుకోవడం లేదు. chalikalam పేరుతో మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారే, ఏంటమ్మా మీరు?
శారదలా అనగానే అవనికి కోపం తన్నుకొస్తుంది. ఆ కోపంలోనే అప్పటి వరకు తన అత్తగారిని ఏమీ అనని అవని ఆ క్షణంలో కోపాన్ని ఆపుకోలేకపోతుంది. వెంటనే తన అత్తని చూసి
మీరెప్పుడు ఇంతేనా? ఏం మారా మీరు? మీకెప్పుడు మీ ధ్యాసేనా? మీ గురించి ఆలోచించాలి, మీరు చెప్పే పనులే చేయాలి, మీకు నచ్చినట్టు ఉండాలి, అన్నీ మీ ఇష్ట ప్రకారంగానే సాగాలి కదా. ఇంట్లో ఇంకా ఇద్దరు కోడళ్ళున్నారు, వాళ్ళనేమనరు, నన్ను మాత్రం మాటలతో గుచ్చి గుచ్చి పొడుస్తారు కదా. ఇక చాలు, నోరు పెద్దదవుతుంది. మీరలా మాట్లాడితే మా నోర్లు కూడా అలాగే మాట్లాడతాయి అత్తయ్య. మీ కోపం మీ ఇద్దరి కోడళ్లపై చూపించుకోండి, నా పైన కాదు
అంటూ అవని చిరాకు పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన చిన్న కోడల్ని చూసి శారదకు చెప్పలేనంత కోపం వస్తుంది. ఇక ఆ కోపంలోనే మిగిలిన ఇద్దరు కోడళ్ల దగ్గరకు వెళ్తుంది. ముందుగా అంజలి గదిలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూస్తే మంచంపై బట్టల కుప్ప ఉంటుంది. చాలా పెద్దగా ఉన్న ఆ బట్టల కుప్పను చూసి కంగారు పడుతూ అంజలిని పిలుస్తుంది.
అమ్మా అంజలి, అంజలి, ఏమైపోయావమ్మా? ఈ బట్టల కుప్పేంటి? అసలు ఇంట్లో ఉన్నావా లేవా నువ్వు? ఇదిగో ఇక్కడే ఉన్నాను అత్తయ్య. ఎక్కడమ్మా? నాకు నీ మాటలు వినిపిస్తున్నాయి, నువ్వు కనిపించట్లా. ఎక్కడున్నావమ్మా? ఇదిగో అత్తయ్య, ఈ బట్టల కుప్ప కింద ఉన్నాను.
బట్టల కుప్ప కింద ఉన్న అంజలిని చూసి శారదకు కోపం తన్నుకొస్తుంది. అంతవరకు అవనిపై ఉన్న కోపాన్ని అలాగే ఉంచుకుంటూ ఇప్పుడు అంజలి చేస్తున్న పనికి కోపంతో రగిలిపోతుంది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం చేస్తున్నావు అర్థం అవుతుందా తల్లి నీకు? అసలు ఈ పిచ్చి పనులేంటి? అత్తయ్య, చలి తీవ్రత ఎక్కువగా ఉంది కదా, నేను తట్టుకోలేక ఇలా చేశాను అత్తయ్య.
చేచి నాకు భలే కోడళ్ళే దొరికారులే, ఒక్కొక్కరిది ఒక్కో తీరు. అవతల ఇంటి పనులు సరిగ్గా చేయడం లేదు, చలి అని చెప్పి ఏవేవో చేస్తున్నారు కదమ్మా. ముందు నువ్వు ఆ బట్టలో నుంచి బయటికి రా. అత్తయ్య అది కాదత్తయ్య, చలికి చచ్చలే ఉన్నాను అత్తయ్య. చలికి చావడం ఏంటమ్మా, నీ పిచ్చి కాకపోతేను. ఆ బట్టల కింద ఊపిరి ఆడకుండా చస్తావేంటి? ముందు బయటికి రా.
అలా శారద అనగానే అంజలి ఆ బట్టల్ని పక్కకు పడేసి అత్తగారి ముందుకొస్తుంది. శారద కోపాన్ని చూసి అంజలి భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి anamika వస్తుంది. అనామికాని చూసిన శారద,
ఏంటమ్మా నువ్వేం చేస్తున్నావు? చలికి తట్టుకోలేక కొత్తగా ఏదైనా చేస్తున్నావా? నేను నీ గదికి వచ్చుంటాను కదా, ఇంతలోనే నువ్వే వచ్చేసావే. ఏంటత్తయ్య మీరు సరదాగా మాట్లాడుతున్నారా లేక కోపంగా మాట్లాడుతున్నారా? నా మొహానికి సరదా కూడానా? నేను మీలాగే మనిషిని కదా, కోపం ఖచ్చితంగా వచ్చుద్ది. అది కాదత్తయ్య, అసలేం జరిగిందో చెప్పండి.
anamika అలా అడిగేసరికి శారద అప్పటి వరకు జరిగిందంతా చెప్తుంది. అది విన్న తర్వాత anamika నవ్వుకుంటుంది. ఇంతలో అక్కడికి అవని కూడా వస్తుంది. ఇప్పుడు ముగ్గురు కోడళ్ళు ఒక్క చోటికి చేరటంతో శారద తన ప్రతాపం చూపించాలి అనుకుంటుంది. కోపాన్నంతా కూడదీసుకొని
ఇంట్లో ఓ ముసల్దాన్ని ఉన్నానని మీకు తెలుసు కదా. నేను chalikalam వస్తే ఏ ఇబ్బంది పడకుండా ఉంటున్నాను. మీకేంటమ్మా, అందరూ ఆరోగ్యంగా ఉన్నారు కదా. మనం ఎండను తట్టుకోగలం, వాన్నే తట్టుకోగలం, కానీ చలికి మాత్రం తట్టుకోలేమా చెప్పండి? చలిని కూడా తట్టుకోవాలి. అందుకోసమే కదా మనకు వంటిల్లుంది. ఈ దుప్పట్లు కప్పుకోవడాలు, బట్టల కింద పడుకోవడాలు, ఇవన్నీ చిన్నపిల్లలు చేసే పనులు. ఇప్పుడు ఏమైందని మీరు అలా అరుస్తున్నారు? మేమేం చిన్నపిల్లలం కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి మీరు. మేము నువ్వు ఆడుకునే బొమ్మలం కాదత్తయ్య. మీకేం కావాలో మీరు చెప్పకుండానే మాపై ఇలా నిందలేస్తే ఎలాగత్తయ్యా? అదిగో మళ్ళీ చూడు, నాపై నోరు లెగుతుంది. నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ముందు ఇంట్లో వంట పని పూర్తి చేశారా? చలికి ఏదైనా వేడివేడిగా తింటే చలి కూడా పారిపోద్ది. కానీ మీరు దాని గురించి ఆలోచన చేయకుండా ఏదేదో చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేయమంటారో అది కూడా మీరే చెప్పండి.
అంటూ అంజలి అనగానే శారదకు ఇంకాస్త కోపం ఎక్కువ అవుతుంది. ఆ కోపంలో అక్కడున్న సామాన్లు తీసి విసిరికొడుతుంది.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ ఇంట్లో అత్తంటే అసలు ఎవరికి గౌరవం కూడా లేదు. chalikalam చెత్త అంటూ నాపై ప్రతాపం చూపిస్తున్నారు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేందుకు ఇదొక ప్రయత్నం అనుకుంటా.
అని అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద వెళ్ళిన తర్వాత అంజలి అవనిలు కోపంతో రెచ్చిపోతారు. అనామికాని చూసి,
చూడక్క, ఆవిడ మాటలే మనం వినాలి, మన మాటలు అసలు లెక్కే చేయదు. కోడలంటే కొరివి దెయ్యంలా చూస్తుంది, కనీసం మర్యాద కూడా లేదు. మళ్ళీ ఈవిడ గారికి మర్యాద ఇవ్వాలంట.
ఆగండి ఆగండి, మీరు ఆవేశపడకండి. మనం చలికి తట్టుకోలేక దుప్పట్లు కప్పుకోవడం, బట్టల కింద ఉండడం, చలిమంట వేసుకోవడం లాంటివి చేస్తున్నాం. ఆవిడ కూడా ఆకలికి తట్టుకోలేక ఇలా ఏవేవో చేసేస్తుంది. దాన్ని మనం కోపంగా తీసుకోకూడదు. మన అత్తయ్యకి వయసు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ మనసు చిన్నపిల్లల మనసుతో సమానం. కాబట్టి మనమే ఆవిడని అర్థం చేసుకోవాలి. ఆవిడకి కావాల్సింది మనం చేసి పెడితే సరిపోతుంది. అదేదో అడిగాం కదా, అయినా ఆవిడగారు చెప్పలేదు. కోపం మాత్రం చెప్పలేనంత వచ్చేస్తుందే. అంత ఆవేశం పనికిరాదు కదక్కా. ఇక మనం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పండి? ఏదో ఒకటి చేయాలి కదా. అదే ఏం చేద్దామో చెప్పక్క. నువ్వే ఆవిడ కోపాన్ని ఆపడానికి ఏదో ఒకటి చేయాలి. ఆవిడ ఒంట్లోని చలిని, ఆవిడ కడుపులోని ఆకలిని పోగొట్టేందుకు ఏం చేద్దామో చెప్పక్క. ఇప్పుడు దారికొచ్చారు, బాగుంది.
అంటూ కాసేపు ఆలోచిస్తుంది anamika. కొంచెంసేపటి తర్వాత అనామికకు ఒక మంచి ఆలోచన వస్తుంది. తన ఇద్దరు తోటికోడలని చూసి నవ్వుతూ
chalikalam కదా, కాబట్టి మనం వేడివేడిగా చికెన్ చేసి అందులోకి వేడివేడి పూరీలు చేద్దాం. వాటిని అత్తయ్య గనక తింటే చాలా సంతోషపడతారు. మనపై ఉన్న కోపం మొత్తం పోతుంది. ఆహా అక్క, నువ్వు భలే చెప్పావులే. నాకు ఆ పూరీలంటే చాలా ఇష్టం అక్క. ఎప్పటినుంచో అలా చేసుకొని తినాలనుంది. ఈ చలికి వాటిని తింటుంటే అబ్బా అద్భుతంగా ఉంటుందనుకో. ఇక మరెందుకు ఆలస్యం, ముగ్గురం కలిసి మన అత్తయ్య కోసం వేడి వేడి చికెన్ పూరి చేసేద్దాం పదండి.
అంటూ anamika తన తోటికోడళ్లను వంటగదిలోకి తీసుకెళ్తుంది. అక్కడే ఒకరు పూరీ పిండి పిసికి పూరీలు చేస్తుంటే మరొకరు వేడివేడిగా చికెన్ చేస్తూ ఉంటారు. ఇక అదంతా పూర్తయిన తర్వాత ఆ వంటగదిలో నుంచి ఘుమఘుమలు ఆ ఇల్లు మొత్తం వ్యాపిస్తాయి. ఇంతలో ఆ సువాసనలకి తన గదిలో ఉన్న శారద వెంటనే అక్కడి నుంచి లేచి కోడళ్ల దగ్గరికి వస్తుంది. వచ్చి రాగానే నవ్వుతూ
ఏంటి ముగ్గురు కలిసి నా కోసం ఏదో చేస్తున్నారు, వాసన భలేగుందే. అత్తయ్య ఇదిగోండి, మీకోసం వేడి వేడి చికెన్ పూరీలు సిద్ధం చేసేసాం. ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఈ చలి చంపేస్తుంది. వెంటనే వేడివేడిగా తినేస్తే ఓ పని అయిపోద్దిగా. ఇందాకే కదా మీకు చలి లేదని చెప్పారు, ఇంతలోనే చలి ఎలా వచ్చింది మీకు? ఏదో మనల్ని నోటికొచ్చినట్లు తిట్టడానికి అత్తయ్య అలా అందేమో అక్క. ఆగండి, ఇంకెవరు మాట్లాడకండి, ముందు అత్తయ్యని తిననివ్వండి. ఇదిగోటి అత్తయ్య, ఈ వేడి వేడి చికెన్ పూరీలు తినండి.
అంటూ anamika ఓ పళ్ళెంలో తన అత్తగారికి వడ్డిస్తుంది. వాటిని ఆవురావురమంటూ తింటుంది శారద. కడుపు నిండా తిన్న తర్వాత శారదకు చాలా హాయిగా అనిపిస్తుంది. మనసు ఎంతో ఉల్లాసంగా మారుతుంది. తన కోడలను చూసి,
అమ్మా, మీరిప్పుడు ఎంత అందంగా కనిపిస్తున్నారో తెలుసా? చాలా ముచ్చటగా ఉన్నారమ్మా. రోజు ఇట్టాగే వేడివేడి చికెన్ పూరీలు చేసి పెడతారు కదూ నాకు. మీకు నేనంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. ఖచ్చితంగా నా కోసం చేస్తారని నాకు తెలుసులే. ఇక చాలమ్మా, కడుపు నిండా తినేశాను.
ఇంకో పూరి వేసుకోండి అత్తయ్య. చాలమ్మా చాలు, ఇప్పుడు మీరు కూర్చోండి, నేను మీకు వడ్డిస్తాను. అయ్యో పర్వాలేదు, మేము వడ్డించుకుంటాంలేండి. ముందు మీరు కూర్చోండి అమ్మా, కూర్చోండి, నేనే వడ్డిస్తాను
అంటూ ముగ్గురు కోడలని కూర్చోబెట్టి వడ్డిస్తుంది శారద. తన అత్తగారిలో వచ్చిన మార్పుని చూసి anamika, అంజలి, అవని ముగ్గురు షాక్ అవుతారు.
చూడండమ్మా, నేను చాలా అదృష్టవంతురాలని, మీలాంటి మంచి కోడలు నాకు దొరికారు. తినండమ్మా తినండి.
అలా అందరికీ వడ్డిస్తుంది. ఇక తన గదిలోకి వెళ్ళిపోతుంది శారద. అంజలి, అవనిలు అయితే అత్తగారిని చూసి నవ్వుకుంటారు.
చూడండి, మనం అత్తయ్యకి ఇష్టమైన ఈ వేడివేడి చికెన్ పూరీలని రోజు చేసి పెడదాం. ఖచ్చితంగా అత్తయ్య కోపం రాదు, మనల్ని బాగా చూసుకుంటుంది. ఆవిడకి ఇష్టమైంది చేస్తే మనల్ని కూడా ఆవిడ ఇష్టపడుతుంది. anamika అక్క, నువ్వు నిజంగా చాలా తెలివైన దానివి. అరేరే భలే చెప్పావు anamika అక్క, ఇకపై మేము నిన్ను ఫాలో అయిపోతాం.
అలా అంటూ అనామికని మెచ్చుకుంటారు అవని, అంజలి. ఇక ఆ రోజు నుంచి చలి నుంచి తట్టుకునేందుకు ప్రతిరోజు వేడివేడి చికెన్ పూరీల్ని చేసి శారదకు పెట్టడంతో పాటు తాము కూడా తింటూ ఆనందంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. చలి విపరీతంగా ఉండటం వల్ల కాంతమ్మ వణికిపోతుంది. అప్పటికే 2 దుప్పట్లు కప్పుకుంది. అయినా చలికి తట్టుకోలేకపోతుంది శారద. ఇంతలో చలికి వణుకుతూనే అవని గది దగ్గరికి వెళ్ళింది. గదిలో అవని గుర్రు పెట్టి నిద్రపోతుంది.
అమ్మా అవని, అవని, అబ్బబ్బబ్బా, రాత్రి కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. ఏంటో నా కర్మ. చెప్పండి అత్తయ్య, ఏమైంది? అమ్మా చలి ఎక్కువగా ఉంది, నా వల్ల అవ్వట్లేదమ్మా. నీ దగ్గర కప్పుకోవడానికి దుప్పటి ఏమైనా ఉందా అమ్మా? అది కప్పుకుని పడుకుంటే కాస్త చలైనా తగ్గుతుందని నాకు అనిపిస్తుంది. అయ్యో అత్తయ్య, నా దగ్గర ఒక్కటే ఉంది. దాన్ని నేను నా భర్త ఇద్దరం కప్పుకుని పడుకుంటున్నాం. ఓ పని చేయండి, అంజలి అక్క గదిలో 2 దుప్పట్లుండడం నేను చూశాను, వెళ్ళి అడగండి అత్తయ్య. సరేనమ్మా.
అలా అవని తలుపులు వేసుకోగానే శారద సరే అని చెప్పి మరో గదిలో నిద్రపోతున్న అంజలి దగ్గరికి వెళ్తుంది.
అత్తయ్య, నాకు కూడా చలి ఎక్కువగానే ఉంది, అందుకే 2 దుప్పట్లు వేసుకుని పడుకున్నాను. ఒక పని చేయండి అత్తయ్య, మీరెళ్ళి anamika అక్కని అడగండి, తన దగ్గర ఖచ్చితంగా 2-3 దుప్పట్లుంటాయి. అలాగేనమ్మా.
అలా అనుకుంటూ anamika గది దగ్గరికి వెళ్తుంది శారద. అక్కడికి వెళ్ళేసరికి anamika గదిలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. తన అత్తగారు శారదను చూసి,
ఏంటత్తయ్య మీరింకా పడుకోలేదా? ఏమైంది మీకు? అమ్మా, నాకు చలిగా ఉందమ్మా, నిద్ర పట్టట్లేదు, చలి కొనుక్కుపోతున్నాను, అందుకే నీ దగ్గర దుప్పట్లు ఉన్నాయేమోనని అడుగుదామని వచ్చాను. సరే అత్తయ్య, నా దగ్గరైతే ఒక్క దుప్పటి కూడా లేదు, దాని గురించి వదిలేయండి. మీకు ఇప్పటికిప్పుడు చలిని పోగొట్టేందుకు ఏదో ఒకటి చేయాలి. ముందైతే వంటగదిలోకి వెళ్దాము, పదండి.
అలా అనుకుంటూ anamika తన అత్తగారు శారదని వంటగదిలోకి తీసుకుని వెళ్తుంది. నీళ్లలో యాలకులు వేసి ఆ నీటిని బాగా మరిగిస్తుంది. ఆ నీటిని గోరువెచ్చగా తన అత్తగారికి ఇస్తుంది.
ఇది తాగారంటే ఈ చలి తీవ్రత కాస్త తగ్గుతుంది. తాగండి అత్తయ్య, నేను తాగుతాను. అట్టాగే anamika.
అలా ఇద్దరూ తాగిన తర్వాత చలి కాస్త తగ్గినట్టుగా అనిపిస్తుంది వాళ్ళిద్దరికీ. ఇక ఎవరి గదుల్లోకి వారెళ్ళి పడుకుంటారు. మరుసటి రోజు తన ముగ్గురు కోడలని పిలుస్తుంది శారద.
చూడండమ్మా, chalikalam కదా, ఈ చలి రోజు రోజుకి చంపేస్తుంది. దాని తీవ్రత ఎక్కువడం వల్ల నేను చలికి తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒకటి చెయ్యాలి. అందుకే మీరేదైనా చేస్తారేమోనని చూస్తున్నానమ్మా. చూడండి అత్తయ్య, మీకు వయసు అయిపోయింది కదా, ఈ సమయంలో కాస్త చల్లగాలి తగినా మీకు చలిగాలే అనిపిస్తుంది. ఏం కంగారు పడకండి, ఇంకో 2-3 నెలలు తట్టుకుంటే ఈ chalikalam పోతుంది. అంతవరకు మీకు ఈ బాధ తప్పదు. అత్తయ్య, మీరు ఒక పని చెయ్యండి. అలా చేశారనుకో మీకు చలి ఇబ్బందే ఉండదు. ఏంటమ్మా పని? మీరు రాత్రంతా మేలుకొనే ఉండండి, ఉదయం అంతా నిద్రపోండి. ఈ chalikalam పూర్తయ్యే వరకు మీరు ఇలా చేశారనుకోండి, ఈ చలితో మీకు ఏ సమస్య రాదు. నేను చెప్పింది బాగుంది కదా, ఏమంటారు? చాలా చక్కగా చెప్పావమ్మా, కానీ నేను అట్ట చేయలేను. అలవాట్లేని పని కదమ్మా, అది చేయడం కాస్త కష్టమే తల్లి. నేను చాలాసేపు ఆలోచించి ఒక మంచి సలహా ఇస్తే మీరు ఇట్లా చేస్తారని అనుకోలేదు. అందుకే మీకేం చెప్పకుండా మౌనంగా ఉండడం మంచిదని నాకు అనిపిస్తుంది. అంత కోపం వద్దులేమ్మా, నేనేం చెబుతున్నానంటే,
అలా శారద మాట్లాడేసరికి అక్కడి నుంచి అంజలి అలిగి వెళ్ళిపోతుంది. అవని కూడా మొహం తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరినీ చూసి శారద కాస్త బాధపడుతుంది. ఇక అక్కడే ఉన్న anamika మాత్రం తన అత్తగారి దగ్గరికి వెళ్ళి,
చూడండి అత్తయ్య, మనం ఏం చేసినా ఈ చలి నుంచి తప్పించుకోలేం. అందుకే కాస్త కొత్తగా ఏదైనా చేయాలి. ఈ భూమిపై మీరెక్కడున్నా chalikalam అయితే చలికి ఇబ్బంది పడకుండా తప్పదు మరి. మరైతే ఏదో ఒకటి ఆలోచించమ్మా. ఈ ఇంట్లో నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎముకలు కొరికి ఈ చలిలో తట్టుకోవడం కాస్త కష్టంగానే ఉంది తల్లి. నా సమస్యని మాటల్లో చెప్పలేను. దయచేసి అర్థం చేసుకో. ఏదో ఒకటి నువ్వు చేసి నన్ను ఈ చలి బారి నుండి కాపాడు. అత్తయ్య, ఒకరోజు ఆగండి, ఈలోపు నేనేదో ఒకటి చేస్తాను.
అలా anamika తన అత్తగారి కోసం ఆ రోజంతా బాగా ఆలోచిస్తుంది. ఆ రాత్రి anamika కు ఒక చక్కటి ఆలోచన వస్తుంది. అదే అండర్ గ్రౌండ్ గది. తన ఇంట్లోనే ఒక గది కింద అండర్ గ్రౌండ్ గదిని ఏర్పాటు చెయ్యాలని అనుకుంటుంది anamika. ఇక ఆ మరుసటి రోజే ఆ పని పూర్తి చేస్తుంది. అండర్ గ్రౌండ్ గదిని ఏర్పాటు చేయటంతో శారదకు చెప్పలేనంత ఆనందం వేస్తుంది.
అమ్మ anamika, నా కోసం చాలా గొప్పగా ఆలోచించావు. ఈ అండర్ గ్రౌండ్ గదిలో ఉండడం వలన చాలా వెచ్చగుందమ్మా. చలి బాధే లేదు ఇక్కడ, దుప్పటి కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను సంతోషంగా ఉండగలుగుతున్నానమ్మా. ఇదంతా నీ వల్ల అయ్యింది. అత్తయ్య, మిమ్మల్ని సంతోషంగా చూడడం నా బాధ్యత. మీరు ఆనందంగా ఉంటే మేం కూడా ఆనందంగానే ఉంటాం.
అలా శారద తన పెద్ద కోడలు anamika ను మెచ్చుకుంటుంటే తన తోటి కోడళ్ళైన అంజలి, అవనిలు అది చూసి భరించలేకపోతారు.
చూడవే అవని, దాని పొగరు చూసావా? ఈ ఇంటికి ఏదో మహారాణిలాగా పొంగిపోతుంది. అత్తయ్య కూడా తన పెద్ద కోడలికి నెత్తి మీద కిరీటం పెట్టినట్లు రాజ్యం మొత్తం ఆవిడకే రాస్తున్నట్లుగా ఎలా పొగుడుతుందో చూడు. ఇలా ఉంటే తట్టుకోలేం, ఏదో ఒకటి చెయ్యాలి. ఆ anamika నవ్వుతూ ఉండడం మరొకసారి చూడకూడదు.
అలా అంజలి అవనిలు కోపంతో రగిలిపోతారు. మరుసటి రోజు ఉదయానే అక్కడికి anamika భర్త రమేష్ వస్తాడు. పొలానికి కాపలాగా వెళ్ళిన రమేష్ని చూసి అనామికకి ఒక అనుమానం వస్తుంది.
మీరు రోజూ పొలానికి కాపలా కాయడానికి వెళ్తారు కదా, మరి మీకు చలి వేయట్లేదా? అసలు చలికి ఎలా తట్టుకుంటున్నారు మీరు?
నాకు కూడా చలిగానే ఉంటుంది, కానీ పొలం దగ్గరున్న ఎండుగడ్డిపై పడుకుంటే ఈ చలే తెలీదు. చాలా వెచ్చగా ఉంటుంది తెలుసా? నువ్వు కూడా ఈసారి వచ్చి చూడు, నీకే తెలుస్తుంది
అయితే ఈ రాత్రికి నేను కూడా మీతో పాటు పొలం దగ్గరకు వస్తాను
అని anamika చెప్తుంది. ఇక ఆ రాత్రి తన భర్తతో కలిసి పొలానికి కాపలాగా వెళ్తుంది anamika. అక్కడే ఉన్న ఎండుగడ్డిపై పడుకుంటుంది. ఆ ఎండుగడ్డిని దుప్పటిలాగా చేసుకొని పడుకుంటే చాలా వెచ్చగా ఉంటుంది.
అరే, మీరు చెప్పింది నిజమేనండి, దుప్పటి కూడా అవసరం లేదు. ఈ ఎండుగడ్డి ఎంత వెచ్చగా ఉందో.
పూర్వకాలంలో అందరూ ఈ ఎండుగడ్డిని దుప్పట్లాగా వాడేవారు. రాను రాను ఈ అలవాటుని వదిలేశారు. రమేష్ అలా అనగానే అనామికకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. ఇక ఆ మరుసటి రోజు ఆ ఎండుగడ్డిని చొక్కాలు చీరల్లాగా తయారు చేస్తుంది. తన భర్తకు ఎండుగడ్డితో చేసిన చొక్కానిస్తుంది. అది వేసుకోగానే రమేష్కు వెచ్చదనం వస్తుంది. అరే anamika, దీన్ని భలే చేశావు. ఈ చలికాలంలో ఇలాంటివి అస్సలు దొరకవు. నువ్వు దీన్ని మన వాళ్ళందరికీ ఇవ్వు, ముఖ్యంగా అమ్మకివ్వు. పాపం చలికి ఇబ్బంది పడుతుంది కదా.
అలాగేనండి, ఇప్పుడు నేను ఈ చలిలో ఈ ఎండుగడ్డితో చేసిన బట్టల్ని అమ్మాలి అనుకుంటున్నాను.
శభాష్ anamika, మంచి ఆలోచన చేశావు. అలా తన భర్త కూడా ఒప్పుకోవటంతో anamika ఆ ఎండుగడ్డితో బట్టలు తయారు చేయటం మొదలు పెడుతుంది. ఆ బట్టల్ని తక్కువ ధరకే అమ్ముతుంది. చలికి తట్టుకునే బట్టల్ని anamika తయారు చేసిందని ఆ చుట్టుపక్కల వారికి తెలుస్తుంది. చుట్టూ ఉండే ఊర్లో వాళ్ళంతా అక్కడికి చేరుకొని క్యూలు కడతారు. anamika చేసిన ఆ బట్టల్ని తీసుకుని వెళ్తారు.
ఆహా anamika, నీ తెలివితేటలు అమోఘం తల్లి, మంచి ఆలోచన చేసావు. నేను చూస్తుంటే నాకు గర్వంగా ఉందమ్మా.
అమ్మా, anamika తెలివితేటలతో డబ్బులు సంపాదించటం చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. ఇంకా ఈ పల్లెటూరులోనే వీటిని ఇంతలా కొంటున్నారంటే ఇక సిటీకి తీసుకువెళ్తే చాలామంది కొంటారు. ఎక్కువ ధరకి కొనే అవకాశం కూడా ఉంటుంది.
అవునండి, కొంటారు. కానీ మనం అన్ని బట్టల్ని తయారు చేయడానికి కొన్ని డబ్బులు కూడా ఖర్చు అవుతాయి కదా.
అలా anamika అంటూ ఉండగా అప్పుడే అంజలి అవనిలు అక్కడికొస్తారు. anamika తయారు చేసిన chalikalam బట్టల్ని చూసి,
అక్క, సిటీలో మా బంధువులున్నారు. వారికి బట్టల గురించి చెప్పాను. వారు వెంటనే ఒక 25 జతల బట్టలు కావాలంటున్నారు. డబ్బులు కూడా ఇస్తారంట. ఓ అవునా, చాలా సంతోషంగా ఉంది.
అక్క, మమ్మల్ని నువ్వు క్షమించాలి. మేం మొదట్లో నిన్ను చాలా తిట్టుకునేవాళ్ళం. అత్తయ్య నిన్ను మెచ్చుకోవడం చూసి భరించలేకపోయాం. కానీ నువ్వు చేసిన పని వల్ల మన కుటుంబానికి మంచి పేరొచ్చింది. మేమెక్కడికి వెళ్ళినా మాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. చాలా సంతోషంగా ఉందక్కా. నీకు ఏ సహాయం కావాలన్నా చెప్పు, మేము నీకు తోడుగా ఉంటామక్కా. నా తోడి కోడళ్ళు నాకు అండగా నిలిచారు, నాకు అదే చాలు. ఇప్పుడు మనసెంతో ప్రశాంతంగా ఉంది. ఇక పనిని మొదలు పెట్టాలి. వెంటనే ఆ పనులు మొదలు పెడతాను
అంటూ anamika ఎండుగడ్డితో బట్టలు తయారు చేయటం ప్రారంభిస్తుంది. తన తెలివితేటలతో చలికాలంలో డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది anamika. అలా అనామికని చూసి పల్లెటూరులోని మహిళలంతా స్ఫూర్తి పొందుతారు. anamika, ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేందంటూ ఏదీ లేదని నిరూపించావు నువ్వు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
చూడండి, ఆడది వంటింటి కుందేలు కాదు. ఆడవాళ్ల వైపు మీలాంటి భర్త, మా అత్తలాంటి వాళ్ళు ఉంటే ఎన్నో అద్భుతాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ చలికాలం బట్టలే ఇకపై ఎంతోమందికి ఉపాధిని కూడా ఇవ్వనున్నాయి. అందుకే నేను గర్వపడుతున్నానండి.
అలా anamika తాను చేసిన పనికి సంతోషపడుతుంది. ఇక అప్పటినుంచి తన కుటుంబ సహాయంతో తన వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్తూ చాలా డబ్బులు సంపాదిస్తుంది. తన కుటుంబాన్ని ఆనందంగా చూసుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.